తెలంగాణ కాంగ్రెస్ లో వర్గపోరు కొత్త మలుపు తీసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్యే కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను అడ్డం పెట్టుకుని కొత్త అస్త్రం సంధించారు. నిజం ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు అంటూ భట్టికి ఆయన పెట్టిన వ్యంగ్య ట్వీట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పెనుదుమారం రేపుతోంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు భట్టిని పొగుడుతూనే రేవంత్ రెడ్డిని ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారు రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి అంశంపై నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించారు. రాజగోపాల్ కు మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చిన మాట వాస్తవమే. ఆ సమయంలో నేను కూడా ఉన్నాను. కానీ కొన్ని సమీకరణాల వల్ల అది కుదరలేదు అని ఆయన ఒప్పుకున్నారు. భట్టి చేసిన ఈ వ్యాఖ్యలనే రాజగోపాల్ రెడ్డి తనకు అనుకూలంగా ఒక అస్త్రంగా మార్చుకున్నారు. భట్టి వ్యాఖ్యల తర్వాత రాజగోపాల్ రెడ్డి ట్వీట్ చేస్తూ, భట్టి అన్నకు ధన్యవాదాలు. నాకు మంత్రి పదవి రాకుండా రాష్ట్ర ముఖ్య నేతలు అడ్డుకుంటున్నారని, నన్ను అవమానిస్తున్నారని మీరు మీడియా ద్వారా నిజం చెప్పారు అని పేర్కొన్నారు. నాకు మంత్రి పదవి ముఖ్యం కాదు, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయండి, అవినీతి రహిత పాలన అందించండి అంటూ ఆయన ప్రభుత్వానికి హితవు పలికారు. ఈ ట్వీట్ ద్వారా భట్టిని సాక్షిగా చూపిస్తూ తనను అడ్డుకుంటున్న ముఖ్య నేతలు రేవంత్ రెడ్డేనని ఆయన పరోక్షంగా టార్గెట్ చేశారు. మొత్తం మీద ఈ ట్వీట్ వార్తో తెలంగాణ కాంగ్రెస్ లోని రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వర్గాల మధ్య ఉన్న గ్యాప్ మరోసారి స్పష్టంగా బయటపడింది. సొంత పార్టీ నేతల మధ్య జరుగుతున్న ఈ బహిరంగ యుద్ధం ప్రభుత్వ పనితీరుపై ఎలాంటి ప్రభావం చూపుతోందోనని, ఈ వివాదానికి అధిష్టానం ఎలా ముగింపు పలుకుతోందోనని సర్వత్రా ఆసక్తి నెలకొంది.